నమస్కారం. ప్రస్తుతం మనతో బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు ఉన్నారు. అసలు శక్తిపీఠాలు అంటే ఏమిటి, అవి ఎలా ఉద్భవించాయి, వాటి విశిష్టత ఏంటో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. అసలు శక్తిపీఠాలు అంటే ఏమిటి, వాటి విశిష్టత ఏమిటి, మాకు కొంచెం తెలియజేయండి.
యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. మనము భారతదేశం చరిత్ర తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలి. సనాతన ధర్మ కేంద్రమే భారతదేశం. ఈ సనాతన ధర్మములో ధర్మము అనేటువంటిది ఎప్పుడూ కూడా ఒకటే ఉంటుంది. దానికి ఒక అక్షరం చేరిస్తే అధర్మం అవుతుంది. ఆ ధర్మము నిరంతరము కూడా మనకి అవ్యక్తమై మన జీవితాన్ని నడిపించే మార్గమే శక్తి. అది మనకి కనబడదు. ధర్మం కనబడుతుందా అండి అంటే ధర్మం కనబడదు. శక్తి అనేటువంటి పదానికి నిర్వచనము మనము చెప్పుకుంటూ ఉంటాం స్త్రీ అని. స్త్రీ శక్తి విధంగా ఉంటుంది అని. స్త్రీ శబ్దంలోనే మనకి శక్తి మిళితమై ఉంటుంది. కాబట్టి యాదేవి సర్వభూతేషు, ఈ యొక్క భరత భూమిలో పుట్టినటువంటి ప్రతి జంతుజాలాలకి కూడా ఒకటే శక్తి నడిపిస్తూ ఉంటుంది. అందుకనే అది మాయాశక్తి. మనకి తెలుసు, బాల్య యవ్వన కౌమార వార్ధికాలలో జీవనాన్ని చాలించి ఈ శరీరాన్ని వదిలి ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మశక్తి మనకు కనబడుతుందా? కనబడదు. అలాగే ఈ యొక్క అష్టాదశ శక్తి పీఠాలలో చాలా గొప్ప విశేషం ఉన్నది. మనము లంకాయాం శాంకరీదేవి దగ్గర నుంచి మొదలుపెట్టి మనము ఏదైతే కనుక ఆఖరి శక్తిపీఠముగా మనము చెప్పుకుంటూ ఉంటామో ఆ యొక్క వారణాస్యాం విశాలాక్షి అంతవరకు కూడా ఎక్కడా కూడా ఈ యొక్క ఇంద్రియ భాగాలని మనం దర్శించలేం. వాటిపైన ఒక అమ్మవారి రూపాన్ని పెట్టి ఉంటారు. పూర్వము శ్రీ ఆదిశంకరాచార్యులు వారు భారతదేశ సంచారం జరుగుతున్నప్పుడు ఈ శక్తిపీఠాల ఎంత కూడా అనేక విధములైనటువంటి తాంత్రిక ప్రక్రియలతో ధూపదీప నైవేద్యాలు లేక ప్రతి దేవాలయం, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అష్టాదశ మహాశక్తి పీఠాలన్నీ కూడా ధూపదీపాలకి కూడా నోచుకోకుండా అనవసరమైనటువంటి కార్యకలాపాలకి గ్రామ దేవతగా ఉండిపోయినాయి. అక్కడ అందరూ వచ్చి తాగటము, అందరూ వచ్చి తినటము, ఎంతోమంది మూర్ఖులు ఆ దేవాలయాలను ధ్వంసము చేయటము, అక్కడ విగ్రహాలను తీసేసి వేరే విగ్రహాలను పెట్టటము, ఇవన్నీ కూడా అనేక అనేక విధాలుగా ఒక్కొక్క శక్తిపీఠానికి ఒక్కొక్క చరిత్రని మనకు చెప్తూ ఉన్నాయి. ఈ శక్తిపీఠాలన్నీ కూడా కొన్ని భారతదేశానికి అనుసంధానమైనటువంటి దేశాల్లో రెండు మూడు ఉన్నాయి. కొంత శ్రీనగర్ దగ్గర ఒక శక్తిపీఠము, అలాగే మనకి కింద ఉన్నటువంటి లంక దగ్గర ఒక శక్తిపీఠము ఉన్నాయి. ఈ శక్తిపీఠాలు ఎప్పుడూ కూడా చాలా సౌమ్యతని కోల్పోయి ఉగ్రరూపాన్ని దాల్చి ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఆదిశంకరాచార్యుల వారు ప్రతి శక్తిపీఠాన్ని దర్శించారు. ప్రతి శక్తిపీఠములో కూడా ఒక శ్రీచక్రాన్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆ దేవీ భాగాన్ని, అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క భాగం పడింది అని మనం చెప్పుకుంటూ ఉంటాం, ఆ భాగాలని పునః వాటికి ప్రాణశక్తిని ఇచ్చి వాటిపైన ఆ యొక్క సంరక్షణార్థము ఒక్కొక్క రూపాన్ని పెట్టారు. సహజంగా మనమందరం అనుకుంటూ ఉంటాం, మహాలక్ష్మి అమ్మవారు నుంచుని ఉంటారా అండి అని. కొల్హాపూరిలో మహాలక్ష్మి అమ్మవారు నుంచునే ఉంటారు. ఆవిడికి వెనక భాగంలో ఒక శ్రీచక్రం ఉంటుంది. అలాగే ఆవిడ ఎదురుకుండా ఒక శివలింగము శ్రీచక్రము ఉంటుంది. వీటన్నిటినీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, అప్పుడు అమ్మవారికి ఉన్నటువంటి ఉగ్రము రీత్యా ఆదిశంకరాచార్యుల వారు ప్రతి ఒక్కదానికి కూడా బంధనం చేయటం జరిగింది. తద్వారా ఇవాళ మనము ఇన్ని శక్తిపీఠాలను దర్శిస్తున్నాం. మనకు తెలుసు ఈ యొక్క శక్తిపీఠాలు ఒకప్పుడు నూట ఎనిమిదిగా ఉన్నాయని, తర్వాత అరవై నాలుగు అయ్యాయి, దాని తర్వాత యాభై ఒకటి అయ్యాయి, దాని తర్వాత ప్రస్తుతము అష్టాదశ శక్తిపీఠాలుగా ఉన్నాయి. కలియుగములో అష్టాదశ శక్తిపీఠాలుగానే ఇవి ప్రచరణలోకి ఉన్నాయి. అదే కాకుండా ప్రతి శక్తిపీఠానికి వెళ్ళండి, వాళ్ళు చెప్తూ ఉంటారు వృద్ధ మల్లికాశ్వరుడు స్వయం మల్లికేశ్వరుడు అని.
వృద్ధ అమ్మవారండి అందరూ చెప్తూ ఉంటారు, కానీ ఇక్కడ కూడా ఆ యొక్క భ్రమరాంబ ఉందండి, ఇక్కడ నుంచే తీసుకువెళ్ళి అక్కడ పెట్టారంటూ ఉంటారు. మనకి తెలియదు, మనం ఇక్కడ మొక్కుతాం, అక్కడ మొక్కుతాం. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి ఒక విషయం ఉన్నది. ఏమిటండి, అన్ని భాగాలు కూడా ఒక దగ్గరే పడచ్చు కదా. ప్రతిదీ ఇప్పుడు మనం చూస్తున్నాం, కాశీ కానీ, తిరుపతి కానీ, అయోధ్య కానీ, మధుర కానీ, ఇంకేదైనా మనము ఒక శివక్షేత్రము, విష్ణు క్షేత్రాలు చూస్తే అన్నీ అక్కడే ఉంటాయి కదా. అదేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మూలకి ఎలా పడ్డాయి అంటే ప్రాంతము కొన్ని కొన్ని ఆకర్షిస్తుంది. ఇక్కడ ప్రతి శక్తిపీఠము కూడా ఒక పర్వతం మీదగానే ఉంటుంది, ఏది కూడా భూమికి అనుసంధానమై ఉండదు. ఈ శక్తిపీఠాలలో ఉన్నటువంటి గొప్ప అది. ఆఖరికి శ్రీశైలము మీరు వెళ్ళినా స్వామివారు కింద ఉంటారు, అమ్మవారు పైన ఉంటారు. అలాగే ప్రతి శక్తిపీఠములో కూడా ఏకవీర, అలాగే మీరు మహాసరస్వతి, జ్వాలాముఖి ఇత్యాది, కంచి కామాక్షి, ఇవన్నీ కూడా ఒక కొంత శివుడి కంటే కూడా అక్కడ ఉన్నటువంటి కంచిలో ఉన్నటువంటి ఏకాంబరేశ్వరుడి కంటే కూడా అమ్మవారు కొంత పైకి ఉంటారు. కొల్హాపూరు మీరు వెళ్తే కొల్హాపూరులో కూడా అమ్మవారి విగ్రహము కంటే కూడా శివుడు కొంత కిందగా ఉంటాడు. చాలా అద్భుతమైనటువంటి విధిలో ఆదిశంకరాచార్యుల వారు ఆయా ప్రాంతాలకు తగ్గ విధంగా అక్కడ వారికి అనుసంధానముగా ఉండేటట్టు ఆ గ్రామ దేవత వారిని రక్షిస్తూ ఉంటుంది. మనకది శక్తిపీఠం, మనము దాని శక్తిపీఠంగా చూస్తాం. మీరు అదే కాశీకి వెళ్ళండి, విశాలాక్షి అమ్మవారు కాశీకి ఆడబడుచు. అక్కడ మనము విశాలాక్షిగా కొలుస్తాం, వాళ్ళు ఆడబడుచుగానే కొలుస్తారు. మా ఊరు వచ్చిన దేవత అని. ఆడబడుచు అంటే గ్రామ దేవత. ప్రతి దివ్యక్షేత్రాలలో ఈ అష్టాదశ శక్తిపీఠాలలో అమ్మవారు ఆ రూపాలుగానే గ్రామదేవతగా ఉంటూ వారిని రక్షిస్తూ వచ్చింది. ప్రచురణలోకి అనేక విధాలుగా రావటం చేత సాధకులు, ఉపాసకులు తమ తమ యొక్క అనుష్ఠానాలని చేసుకున్నటకై, అమ్మవారిని ప్రసన్నం పొందించుటకై అక్కడికి వెళ్ళి అనేక విధములైనటువంటి శక్తులని అక్కడ వేశారు. అష్టాదశ శక్తిపీఠాలు చాలా విశేషమైనటువంటివి. ప్రతి శక్తిపీఠములో కూడా అమ్మవారు శాంతస్వరూపిణిగా మార్చడానికి ఆ యొక్క జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు తన యొక్క శివతత్వం, శంకరులు అంటే ఎవరు? ఆయనే శివుడు.
శివుడికి ఏదైనా ఒక రూపం ఉన్నది అంటే అది ఆదిశంకరాచార్య రూపమే. మనం అనుకుంటాం శివుడు ఒకటే రూపం అని, కానీ వేదం చెప్తుంది ఆయన గురించి, నమఃశంభవే చ మయోభవే చ నమఃశంకరాయ చ. మొత్తం వేదములో శంకర అనేటువంటి ఈ పదమే మధ్యపదం. ఆయనే శివాంశ. శివుడే శంకరాచార్యుల వారి రూపంలో వచ్చి ధర్మాన్ని, మొదటిలో మనం చెప్పుకున్న విధంగా ధర్మాన్ని మనము నడపాలి అంటే ఈ యొక్క శక్తి పీఠాలు ఉండాలి. ఇక్కడ అత్యంత శక్తివంతమైనటువంటి దివ్యమైనటువంటి శక్తి, సాక్షాత్తు ఆ మాయాతీతమైనటువంటి జగదంబిక ప్రతినిత్యము కూడా అక్కడికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అమ్మవారిని నిలబెట్టింది ఎవరు? ఆదిశంకరాచార్యులు వారు. అక్కడ దక్షయజ్ఞము నుంచి అమ్మవారి యొక్క శరీర భాగాలు పడిన తర్వాత ఎంతో సంవత్సరాలు ధూపదీప నైవేద్యాలు లేకపోగా పునః వాటికి ఒక వైభోగాన్ని తీసుకొచ్చి, వాటికి ఒక మంచిగా ఆరాధనని తీసుకొచ్చి ప్రతి శక్తిపీఠములో కూడా అనేకానేక విధములైనటువంటి కార్యకలాపాలని, నిత్యార్చనలని, అన్నదానాలని, పూజలని, కైంకర్యాలని అమ్మవారికి అందిస్తూ వచ్చారు. ఇది ఎన్నో వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఆదిశంకరాచార్యుల వారు అంటే రెండు వేల సంవత్సరాల పైచిలుకు అప్పటి నుంచి నిర్విరామంగా జరుగుతున్నాయి. అంతకుముందు శరీర అవయవాలు అక్కడ పడి ఉన్నప్పటికీ వాటికి అంత గుర్తింపు లేదు. ఎప్పుడైతే శంకరులు పునః వాటిని స్పర్శించి వాటిలో శక్తిని నింపారో అప్పటి నుంచి దైదీప్యమానంగా వెలుగుతున్నాయి. అటువంటి శక్తిపీఠాలని మన మన జీవితంలో మనము మనము ఒక్క శక్తిపీఠమే మన దగ్గర ఉన్నటువంటి అలంపురము, శ్రీశైలమో, ఏ ద్రాక్షారామమో, లేకపోతే ఇంకొకటో మనం వెళితేనే పుణ్యం అనుకుంటాం. ఏకకాలములో ఒక్కసారి మనము సంకల్పం చేసి ఒక్క శక్తిపీఠములో పూజాక్రతువుని ప్రారంభించామంటే పద్దెనిమిదవ శక్తిపీఠంతో ముగించి తిరిగి రావటమే మన యొక్క శక్తిపీఠాల యొక్క యజ్ఞము సంకల్పం. శ్రీ శుభంకరీ సేవా సమితి జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఒకటవ తారీఖు వరకు ఈ అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠములో కలో చండీ వినాయకం అన్నారు. కలియుగములో చండీ ఆరాధన, వినాయకుడి యొక్క ఆరాధన విశేషమైనటువంటిది. కానీ దానిలో ఇంకొంత అర్థాన్ని మనం తీసుకుని శివుడికి కూడా ఆరాధన చెయ్యాలి. జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరం, వారిద్దరినీ వేరు చేయకూడదు అనేటువంటి ఒక భావనతో గణపతి ఆరాధన ప్రతి శక్తిపీఠంలో, శివాభిషేకము, అమ్మవారికి చండీ హోమాన్ని అష్టాదశ శక్తిపీఠాలలో జూన్ ఏడో తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు వరకు నిర్విరామంగా పద్దెనిమిది క్షేత్రాలలో కూడా మనము ఈ యజ్ఞాన్ని తలపిస్తున్నాం. ఇది చిన్న విషయం కాదండి. మళ్ళీ మనం అనుకోవచ్చు, ఆ ఏముందిలే ఈసారి మనం మిస్ అయితే నెక్స్ట్ టైం ఎవరో ఒకళ్ళు చేస్తారు కదా అని. ఎప్పుడూ భ్రమపడకండి. అమ్మ ఆజ్ఞ ఉండాలి, అమ్మ అనుగ్రహం ఉండాలి, శివ సంకల్పం ఉండాలి, గురు అనుగ్రహము ఉండాలి. ముఖ్యంగా ఆ మహాగణపతి ముందు ఉండి నడిపించాలి. ఇది చిన్న విషయం కాదు. పదివేల కిలోమీటర్లు మన భారతదేశం చుట్టూ ఈ క్షేత్రాలు ఉన్నాయి. వీటన్నిటికీ కొన్నిటికి కారు మార్గంలో, కొన్నిటికి రైలు మార్గంలో, మరికొన్నిటికి కాలమాన పరిస్థితుల ప్రకారంగా విమాన మార్గంలోనైనా చేరుకుని లంకాయాం శంకరీదేవితో ఈ యొక్క యజ్ఞాన్ని ముగించాలి. మన అలంపురంతో ప్రారంభించేది నిర్మించాం. ఈ యొక్క యజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవచ్చు. ఈ సదవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దీంట్లో పాలు పంచుకున్నామంటే మనకు ఉన్నటువంటి సకల దరిద్రాలు, అంతా దరిద్రములే అనుకుంటాం కొంతమంది, కొంతమంది ఎంతున్నా దరిద్రులేగానే ఉంటారు. బుద్ధి దోషాలు, మానసిక దోషాలు, శారీరక దోషాలు, వాచా దోషాలు, నేత్ర దోషాలు, ముఖ్యంగా సంసారములో ఉన్నటువంటి ఈతి బాధలు, పిల్లల విద్య, అలాగే మన మీద ఏదో చాతబడి చేశారు, మనము పదేళ్ల కిందట మా నాన్నగారు బాగా పెద్ద పెద్ద కారుల్లో తిరిగారు, మేము సైకిల్ మీద ఉన్నాం, ఎందుకు ఇలా అయిపోయిందో తెలియదు. అమ్మవారికి మనం ఆరాధన చండీ హోమము మనకి తెలిస్తే గనక మన ఇంట్లో మనం చండీ హోమం చేసుకోవాలంటేనే పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది పద్దెనిమిది చండీ హోమాలు, పద్దెనిమిది సార్లు రుద్రాభిషేకం, పద్దెనిమిది సార్లు గణపతికి అర్చన, మీరు కట్టే పద్దెనిమిది వేల రూపాయలతో అవుతుంది. పద్దెనిమిది క్షేత్రాలలో కూడా జరుగుతుంది. శ్రీ శుభంకరి పీఠము bhakthi samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ప్రతి క్షేత్రాన్ని వీక్షించవచ్చు. విశ్వాసముతో పాల్గొవాలి. అపనమ్మకం ఉందనుకోండి, అన్నములో కూడా విషమే ఉంటుంది. నమ్మకం ఉంటేనే అన్నం బలాన్ని చేకూరుస్తుంది. మనం విషం తింటున్నాము అనుకుంటే కడుపు నొప్పి మనకి రాకముందే కడుపు నొప్పి వచ్చిన భావనలో ఉంటాం. నమ్మకం, ఇది సుమా ఇది సర్వసాధారణమైనటువంటి విషయం అయితే కాదు. ఇది మనమందరికీ చెప్పాలి, మనవంతుగా మనం ప్రచారం చేయాలి. ఇంత శక్తివంతమైనటువంటి పీఠాలు ఆదిశంకరులు పునః ప్రాణప్రతిష్టాపన చేసినటువంటి క్షేత్రాలు చిన్నవి కాదు. మీరు అనుకుంటే వెళ్ళలేరు, వయసులో ఉన్నా వెళ్ళలేరు, వృద్ధాప్యంలో ఉన్నా వెళ్ళలేరు. ఏదో ఒక ఆటంకం చేసేటువంటి వారికి సహకరిస్తే ఎంతో గొప్ప పుణ్యం. నలుగురు బ్రాహ్మణుని తీసుకువెళ్ళాలి. ప్రతి చోట వసతి, ప్రతి చోట ఏర్పాటు, ప్రతి క్షేత్రములో కూడా స్థలానికి తగ్గట్టుగా రుసుము, ఇవన్నీ చెల్లించుకుంటూ దిగ్విజయముగా చేయాలి. వీరందరికీ కూడా ఒక గొప్ప అవకాశం. ఇంత గొప్ప శక్తిపీఠం, ఒక శక్తిపీఠం గురించి మనం చెప్పుకోవాలి అంటేనే కొన్ని గంటలు మాట్లాడుకోవచ్చు. అలాంటిది పద్దెనిమిది శక్తిపీఠాలు. ఊహించండి ఎంత గొప్ప పుణ్యాన్ని మీరు పొందబోతున్నారు. శక్తిపీఠాలు చాలా విశేషమైనటువంటివి కాబట్టి వాటిల్లో మనం చేసుకుంటున్నాం. ఇటువంటి గొప్ప అవకాశం మనందరికీ కలిగింది. ప్రతి ఒక్కరము కూడా శక్తిపీఠ వివరణలని తెలుసుకుంటూ ఉంటాం. ఎక్కడి నుంచి ఉద్భవించాయి, ఎలా వచ్చాయి, వీటి వెనకాల ఏదైనా ఉందా, అక్కడే చేస్తే పుణ్యమా, మన ఇంట్లో మనం చేయకూడదా అని. అందుకనే చెప్తున్నా, ఆ యొక్క పీఠములో ఎన్నో వేల సంవత్సరాల నుంచి జరిగిన అర్చనా ఫలితము మన కుటుంబానికి రాబోతోంది. శక్తిపీఠము అంటే అది, పీఠము అంటే అది, శక్తి అంటే స్త్రీ రూపం. ఆ యొక్క సాక్షాత్తు మాయాతీతమైనటువంటి అమ్మవారు అక్కడ కొలువు ఉంటారు అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఆ సందేహం పడ్డాము అంటే నువ్వు నువ్వు కాదు, నీలో ఎవరో ఒక రాక్షసుడు ప్రవేశించి ఉండాలి. నువ్వు నువ్వైతే, నీలో ఉన్నది ఆత్మ అయితే ఈ ఆత్మ కంపల్సరిగా నీకు కనబడదు. అలాగే ఆ శక్తి కింద ఉన్నటువంటి అవయవం నీకు కనబడదు. పైన ఉన్నటువంటి రూపాన్ని దర్శించి ఈ గోత్రీకులని, ఈ వంశీకులకి ఉన్నటువంటి కష్టము తీయమ్మా అని మనం కోరితే అమ్మ కాకపోతే ఎవరు తీస్తారు చెప్పండి? మనకున్నటువంటి బాధలని తండ్రి తీస్తాడా, తల్లి తీస్తుందా అంటే అందరం చెప్తాము తల్లే తీస్తుందని. తండ్రి సహాయకుడు మాత్రమే, తీయటానికి ప్రోద్బలిస్తాడు, ఆ తీ తల్లి అంటాడు. కానీ తీసేది తల్లే. మన మలినమైనటువంటి వస్త్రాన్ని ఉతికేది అమ్మే, మన మలినమైనటువంటి శరీరాన్ని కడిగేది తల్లే. ఈ శరీరానికి అంటుకున్న బాధలు, శారీరకంగా ఉన్నటువంటి సమస్యలని తొలగించుకునేటువంటి గొప్ప క్షేత్రాలే అష్టాదశ శక్తిపీఠ క్షేత్రాలు.
చాలా ధన్యవాదాలు గురువు గారు. అసలు శక్తిపీఠం అంటే ఏమిటి, ఏ శక్తిపీఠం యొక్క విశిష్టత ఏమిటో చాలా వివరంగా వివరించారు. మీరు శుభంకరి సేవా సమితి చేయబోతున్న ఈ మహాగణపతి పూర్వక రుద్ర సహిత చండీ హోమంలో మా